ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ రోజున ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మేము ఎంతో కష్టపడుతున్నాం, కానీ మాకు మా కుటుంబంలో సమాజంలో గౌరవ మర్యాదలు లేవు, అలాగే మాకు పేరు ప్రతిష్టలు కూడా లభించడం లేదు, కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా లభించడం లేదు, ధనరాబడి తగ్గిపోయింది. అలాగే కుటుంబంలో మేము కుటుంబ సభ్యుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎంత బాగా చూసుకున్నప్పటికీ కూడా, ఎంత బాగా ఉంటున్నప్పటికీ కూడా మా మాటకి మా కుటుంబ సభ్యులు గౌరవించడం లేదు. ఏదైనా విషయం చెప్పాలనుకుంటే వారికి చెప్పలేకపోతున్నాం. మాకు మానసికంగా అసలు ప్రశాంతత లేదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకు కూడా విపరీతమైన గొడవలు అవుతున్నాయి. మేము ఇలా ఉన్నప్పుడు ఎంతోమంది జ్యోతిషుల దగ్గరికి వెళ్ళాం. వారేమో జాతకం బాగోలేదు, మీ జాతకంలో శని ప్రభావం అధికంగా ఉంది, మీకు ఇలాగే ఉంటుంది, ఈ రాయి వేసుకోండి, ఈ యంత్రం పెట్టుకోండి అని కొంతమంది చెప్పారు. వేసుకున్నాం, ఫలితం లేదు. కొంతమంది మీకు పితృదోషం ఉంది, అలాగే స్త్రీ దోషం ఉంది, మీరు ఈ పూజలు చేయండి, ఈ జాతక దోషాలు ఉన్నప్పుడు గ్రహ దోషాలు కూడా ఉంటాయి, వాటితో పాటు ఈ పూజలు చేయండి, ఆ పూజలు చేయండి అని చెప్పారు. చేశాము, కానీ ఫలితం లేదు. అలాగే కొంతమంది దగ్గరికి వెళ్ళాము, మాకు మీ మీద మంత్రప్రయోగాలు జరిగాయి, తంత్రప్రయోగాలు జరిగాయి, పక్క ఎదురింటి వారు చేశారు, పక్కింటి వారు చేశారు, ఇలా చెప్పారు, అందుకే మీకు ఇలా ఉంది అని కొంతమంది భయపెట్టారు. వాటికి శాంతులు కూడా చేశాం, కానీ ఫలితం లేదు. ఇంకొంతమంది మీ ఇంటి మీద దుష్టశక్తిని ఉప ప్రయోగించారు, దానివల్ల మీకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి, కాబట్టి ఇలాంటి పూజలు చేయండి, హోమాలు చేయండి అని చెప్పారు. అవి కూడా చేశాం, ఫలితం రావడం లేదు. ఎందువల్ల అంటారు, అసలు ఎందుకు జరుగుతుంది ఇలా, దీనికి గల కారణం ఏంటి? ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం, చివరికి మా పరిస్థితి ఎలా ఉందంటే రోడ్డు మీద పిచ్చివాడిలా తిరగవలసిన పరిస్థితి ఏర్పడింది. గౌరవం లేదు, సమాజం ఉన్న కుటుంబ సభ్యులు కూడా గౌరవించడం లేదు, అందరి దృష్టిలో చులకనైపోయాం. దీని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం చెప్పండి గురువు గారు అని చాలామంది అడగడం జరిగింది.
ఎందుకంటే మిత్రులరా, మీకు ఈ సమస్య మగవారికి, ఆడవారికి, ఇంట్లో ఉన్న వారందరికీ కొంతమందికి ఉంటుంది. కారణం ఏంటంటే మనము తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తాం. అలాగే జాతకంలో కూడా జాతకంలో కూడా మన మీద శని ప్రభావము, కుజ ప్రభావము, రాహు ప్రభావము, కేతు ప్రభావం అధికంగా ఉన్నప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక్కొక్కసారి కోపంతోనో, ఈర్ష్యతోనో, అసూయతోనో మనం కొంతమంది అంటే దైవభక్తుల్ని, దేవుణ్ణి ఆరాధించే వారిని దూషిస్తాం, విపరీతంగా దూషిస్తాం. దానివల్ల ఒక్కొక్కసారి దేవుణ్ణి కూడా దూషిస్తాం. ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు శాపాలు మనకు తగులుతాయి. మనం ఏదన్నా ఒక మాట మాట్లాడామంటే అది మనకి రిటర్న్ వస్తుంది. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో అది మనకి వాపసు వస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన పూర్వకర్మల్లోని గ్రహ అంటే చేసిన కర్మల వల్ల వచ్చేవి పూర్వజన్మ దోషాలు, అలాగే ఇప్పుడు మనం ఏదైతే అనుభవిస్తున్నామో గ్రహ దోషాల వల్ల కూడా సమస్యలు వస్తాయి. ఈ సమస్యల్ని అంటే మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే అసలు ఎందుకు వస్తాయో తెలియనప్పుడు ఉపయోగం అంటే ఈ తంత్రం చెప్పి ఎటువంటి ఉపయోగం ఉండదు కాబట్టి ముందు సమస్య చెప్తున్నాను. ఇప్పుడు మనం ఈ సమస్య నుంచి బయటపడడానికి అతి తేలికైన మన పెద్దలు చెప్పిన ఒక చిన్న ఉపాయం చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది మట్టి ప్రమిదలు కావాలి. మట్టి ప్రమిదలు మాత్రమే వాడాలి. అలాగే నువ్వుల నూనె కావాలి. అలాగే కాపర్ గ్లాసు, దాంట్లో వాటర్ కావాలి. ప్రతిరోజు కూడా కాపర్ గ్లాసులో వాటర్ తీసుకోవాలి. అలాగే ఎర్రటి ఒత్తులు మీరు నాలుగు ప్రమిదలు తీసుకోండి. ఒక ప్రమిదిలో ఒక ప్రమిది పెట్టండి. ఇలా ఒత్తులు వేయండి. మీకు చూపిస్తాను. ముందు రెడీ చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం మీరు ఈ ఉపాయం చేయాలి. సాయంత్రం ఆరు దగ్గర నుంచి ఏడు గంటలు మధ్య ప్రాంతంలో చేయాలి. స్నానం చేసి మీ పూజా మందిరంలో ఆడవారైనా మగవారైనా సరే మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. తర్వాత ఈ ప్రమిదలు తీసుకువెళ్ళి మీరు ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలో చెప్తాను. ముందు మనం ఇలా ప్రమిది కింద ప్రమిది పెట్టండి. ఈ వాడిన ప్రమిదిని మళ్ళీ కూడా వాడుకోవచ్చు. నువ్వుల నూనె మాత్రమే వాడాలి. ఈ ప్రయోగానికి నువ్వుల నూనె మాత్రమే వాడాలి, ఇంక ఏది వాడకూడదు. ఎర్రటి ఒత్తులు, నువ్వుల నూనె, మట్టి ప్రమిదలు, నాలుగు ఒత్తులు అంటే ఒక దాంట్లో రెండు రెండు ఒత్తులు, ప్రమిది కింద ప్రమిది కంపల్సరీగా వేసుకోవాలి.
మీ పూజా మందిరంలో మీరు కూర్చొని చక్కగా మీరు ఇది వెలిగించాలి. వెలిగించిన తర్వాత ప్రతిరోజు చేయవచ్చు. ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే ఈ ఉపాయాన్ని చేయండి. ఇలా వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ ప్రమిదల్ని మీరు ఇలా గ్లాసులో నీళ్లు పెట్టుకొని ఈ నీటిని మీ పూజా మందిరంలో మీరు దీపం వెలిగించే ముందు నీళ్ళు పెట్టుకోవాలి. వెలిగించిన తర్వాత ఇలా పక్కన పెట్టి ఉంచాలి. ఇది కూడా కాపర్ గ్లాసులోనే పెట్టాలి. తర్వాత మీరు ఒక మంత్రాన్ని జపం చేయాలి. మంత్రాన్ని జపం చేసి ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్రమిదలు దాంట్లో పెట్టుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం సూర్యపుత్రాయ క్లీం కృష్ణాయ నమః. నేను ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మళ్ళీ చెప్తాను. ఓం హ్రీం సూర్యపుత్రాయ క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపం చేయాలి. జపం చేసిన తర్వాత ఈ రెండు ప్రమిదల్ని ఇలా ప్లేట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరు ఈ ప్రమిదలు తీసుకువెళ్ళి మీ పూజా మందిరం నుంచి ఈ ప్రమిదలు తీసుకువెళ్ళి మీ మెయిన్ తలుపు ఏదైతే ఉంటుందో దర్వాజా గుమ్మం, దానికి రెండు పక్కల అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి ఇలా పెట్టండి. ఈ ప్రమిదల్ని మీరు ఈ ఉపాయాన్ని నలభై ఒక్క రోజులు చేయాలి, లేదా మీ లైఫ్ లాంగ్ చేయవచ్చు. నెలసరి ఉన్న కుటుంబంలో ఇంట్లో వారికి ఎవరు నెలసరి ఉన్నా ఈ ఉపాయాన్ని వేరే వారు చేయవచ్చు. మనం చేయటం వల్ల కలిగే లాభం ఏంటి చెప్తాను. ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తున్నప్పుడు ఇలా నీళ్లు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత తీసుకువెళ్ళే వరకు ఈ ప్రమిదలు నూనె పోసి వెలిగించి తీసుకువెళ్ళి అక్కడ పెట్టాలి. తర్వాత కొండెక్కిన తర్వాత ఈ ప్రమిదల్ని మళ్ళీ మీరు రెండో రోజు వాడుకోవచ్చు. ఈ ఒత్తుల్ని మీరు మామూలుగా ఎక్కడైనా సరే ఈ చెట్టు మొదల్లో అయినా సరే వేసేయవచ్చు. ఈ నీరుని మాత్రం మీ పూజా మందిరంలో అలాగే ఉంచాలి. రెండో రోజు ఉదయం ఈ నీటిని మీరు ఏదైనా పూల మొక్క మొదల్లో పోయాలి. ఇలా మీరు ప్రతిరోజు చేయటం వల్ల మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఏదైతే మీ జాతకంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతుంది. అలాగే పితృదోషాలున్నా, స్త్రీ దోషాలు ఉన్నా, శాపాలు ఉన్నా మెల్లమెల్లగా తొలగిపోతాయి. మీ ఇంటికి ఏదైతే మీరు ఉంటున్నారో ఆ ఇంట్లో అద్దిల్లు కావచ్చు, సొంతిల్లు కావచ్చు, నకారాత్మక శక్తి అనేది తగ్గిపోతుంది. మీకు కుజబలం పెరుగుతుంది. చేస్తున్న పనుల్లో ధనం నిలబడుతుంది. అలాగే మీ మాటకి అలాగే మీ కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. సమాజంలో కూడా మీ మాటకి విలువ పెరుగుతుంది.
ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే మీ మీద తంత్ర ప్రయోగాలు చేసి ఉంటే ఆ ప్రయోగ బాధల నుంచి కూడా బయటపడతారు. చిత్రంగా అనిపించవచ్చు. ఇది మీరు సంవత్సరం పొడుగునా చేయవచ్చు, ప్రతిరోజు చేయవచ్చు. దీనికి మైల్ అంటే ఏంటంటే నెలసరి ఉన్నవారు చేయకూడదు. కుటుంబంలో ఎవరైనా మరణించి ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయకూడదు. పెద్దగరం అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. అలాగే కుటుంబంలో గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, వారు వెలిగించకూడదు. వా భర్తలు కానీ వారి పెద్దవారు కానీ ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి దోషము ఉండదు. ఇది చేయటం వల్ల మీ పిల్లలు మీ మాట వినడానికి అవకాశాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీకు అనిపించవచ్చు, ఎందుకంటే ఎవరి జాతకంలో అయితే ఎవరు పూర్వ అంటే పూర్వకర్మలో కానీ ప్రారబ్ధంలో కానీ శని, రాహు, కుజుడు ఈ గ్రహాల యొక్క స్థితి బాగోనప్పుడు మీరు ఏదైతే ఏది చేసినా, ఏ పని చేసినా, ఎలా ఉన్నా మీకు అపవాదులు లాంటివి, గౌరవ మర్యాదలు తగ్గడం, అలాగే కుటుంబంలో అనేక రకమైన సమస్యలు రావడం జరుగుతుంది. ఈ ఉపాయం మీకు రామబాణంలా పనిచేస్తుంది. పెద్ద మంత్రం ఏమీ లేదు, పెద్ద ఖర్చు అయ్యేది కాదు. మీరు ఇది చేస్తూ ఇంకా మీకు ఇబ్బందులు తగ్గడం లేదు, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక నలభై ఒక్క రోజులు కంటిన్యూగా మీరు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి సూర్యోదయానికంటే ముందు వెళ్ళి మీరు అక్కడ మట్టి ప్రమిదిలో నువ్వుల నూనె పోసి దీపారాధన రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసి ఆంజనేయ స్వామి చుట్టూతా సూర్యోదయానికంటే ముందు ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి మీరు సూర్యోదయానికంటే ముందు ఇంటికి వచ్చేయాలి. ఇలా మీరు నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత లాస్ట్ రోజున నలభై ఒక్క రోజు లాస్ట్ రోజున స్వామివారికి సింధూరాన్ని, తమలపాకుల్ని సమర్పించాలి. అక్కడ ఎవరైతే పూజారి ఉంటారో ఆయనకి ఆ రోజున స్వయం పాకానికి అంటే ఒకరోజు భోజనానికి డబ్బుని లేదా స్వయం పాకానికి సంబంధించిన వస్తువుల్ని ఆయనకి దానంగా ఇవ్వాలి. ఇది ఈ ఉపాయం చేస్తూ కూడా చేయవచ్చు. కష్టాలు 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 ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా వాటి నుండి బయటపడతారు. బాగా గుర్తుంచుకోండి, శని భగవానుడు, రాహువు, కేతువు, కుజ ప్రభావం వల్ల ఏర్పడే సమస్య ఏదైనా సరే మీరు ఈ ఉపాయం చేయడం వల్ల మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. ఇది ఒక వారం రోజుల్లోనే ఈ ఉపాయం కంటిన్యూ వారం రోజులు చేసిన తర్వాత మీకే తెలుస్తుంది, మార్పు అనేది మీకే కనిపిస్తుంది. మీరు మాత్రం గుర్తుంచుకోండి, కాపర్ గ్లాస్ మాత్రమే వాడాలి. ఎందుకంటే ఈ కాపర్ గ్లాస్ ఎందుకు వాడాలి చెప్తాను.
ఈ సూర్యబలం అంటే జాతకంలో మనకి వాక్కు కానీ మాట వినాలన్నా కానీ మనకు సూర్యబలం కావాలి. శని భగవానుడు మనకి జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు, ఆయన చూపు ఉన్నప్పుడు ఎలాంటి వాడికైనా కష్టాలు తప్పవు, అది ఎవరికైనా సరే. మీకు మనసుకు ప్రేరణ కలగడానికి ఈ కాపర్లో అంటే సూర్యుడు కాపర్కి సూర్యుడు మనం, ఎందుకంటే మెటల్లో కాపరు సూర్యుడికి సంబంధించిన మెటల్ కాబట్టి మనకి సూర్యబలం కూడా పెరుగుతుంది. ఇది దేవుడి దగ్గరే ఉంచాలి. గ్లాస్ మాత్రం నీరు పోసి, ఇంక మేము దీన్ని ఉద్ధరణ వేసి మనం ఆచమనం చేయాల్సిన అవసరం లేదు, అలా పెట్టి ఉంచితే చాలు. ఓకే మిత్రులారా, ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. మీకు ప్రతిరోజు సాయంత్రం ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్య నుంచి బయటపడతారు. ప్రతి కోరిక కూడా మీకు నెరవేరడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.